దేశంలో ఉన్నటువంటి అన్ని మతాలను అన్ని జాతులను ఏర్క చేసేది ఒక రాజ్యాంగం మాత్రమే అటు రాజ్యాంగాన్ని ఎన్నో దేశాలు పెరిగి మరి అన్ని దేశాల యొక్క ఒక రాజ్యాంగాన్ని చదివి అవలింపు చేసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలందరికీ కూడా ఒక ప్రసిష్టమైన రాజ్యాంగాన్ని అందించినటువంటి గారికి భారత జాతి ఎప్పుడు కూడా మరి వారికి సదా కృతజ్ఞతతో ఉంటుందని చెప్పి మరి రాజ్యాంగం అంటే ఎవరో రక్షించాలని కాదు రాజ్యాంగం అంటేనే ప్రజలు ప్రజలు ప్రభుత్వాలు చట్టాలు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు కూడా రాజ్యాంగ పరాలంటే రాజ్యాంగం ఒక్కదాంతోనే కాదు దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసేటువంటి నాయకుల మీద కూడా ప్రభుత్వాల మీద కూడా బాధ్యత ఉంటుంది అలా రాజ్యాంగం చెట్టదైతే పరిపాలించిన వాళ్ళు చెడ్డ వాళ్ళైతే రాజ్యాంగం కూడా చెడ్డదవుతుంది రాజ్యాంగం రూపంలో నేను ఎప్పటికీ జీవించే ఉంటా రాజ్యాంగం ఎప్పుడైతే అమలు కాదో నేను ఆ జీవితం పొందినట్టు అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు కాబట్టి మరి ప్రభుత్వాలు కూడా ఆ దిశగా ప్రయత్నం చేసి మరి దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగ మరి అన్ని వర్గాలకు కూడా అందే ప్రయత్నం చేయాలని చెప్పి నాడు మేము అందరితో వారికి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మరి రాజ్యాంగం దినోత్సవ సందర్భంగా వారికి నివాళులర్పిస్తున్నాం ఎన్నో వందల సంవత్సరాల తర్వాత స్వతంత్రం సిద్ధించిన అనంతరం ఒక మన భారతదేశానికి రాజ్యాంగం లేనప్పుడు భారత రాజ్యాంగ కమిటీ చైర్మన్గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నియమించబడి మరి వారికి అనారోగ్యంగా ఉన్న వారి రక్త మాంసాలను కరగదీసి చెప్పిన చుక్కలను అక్షరాలుగా మరచి ప్రపంచంలో అద్భుత లిఖితపూర్వ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది రెండు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు వారు నిర్విరామంగా కృషి చేసి మన భారతదేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించారు మరి ఈ రాజ్యాంగంలో భారతదేశంలో ఉన్న అన్ని వర్గాల మహిళలకు హక్కులు కల్పించడం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు హక్కులు కల్పిస్తూ మరి జీవోత్సవంలో ఉన్న ఎస్సీ ఎస్టీలకు ఈ రాజ్యాంగంలో ఓటు హక్కు కల్పించి ఈ భూమి మీద సభ్యత్వం సభ్యత్వం ప్రసాదించిన గొప్ప నేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు వారిని స్మరించుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తూ మరి ప్రభుత్వాలు వారి ఆలోచనను ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది మనమందరం కూడా చదివి వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకోకునే అవసరం ఉంది మరి మొన్న ఒక రెండు రోజుల క్రితం ఒక చిన్న ఇన్సిడెంట్స్ జరిగితే గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు గౌరవ మున్సిపల్ మున్సిపల్ చైర్మన్ గారు కూడా వెంటనే స్పందించి ఇక్కడికి రావడం దానికి మరమాత్రలు చేపించడం దానికి అదేవిధంగా ఇతరత్ర పనులు కూడా చేయించడం మేము అందరం ఆశిస్తున్నాము మరి ఇదే విధంగా ఇదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ గారు మున్సిపల్ గారు కూడా ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడంలో పాల్ప పాలు పంచుకోవాల్సిందిగా కోరుతూ అవకాశం ఇచ్చే పెద్దలందరూ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా తెలియజేయడం అంటే ఇవాళ సుప్రీంకోర్టు కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి లౌకిక సామ్యవాద ఏవైతే ఉన్నాయో వాటిని మరి కొన్ని రాజకీయ శక్తులు తీసేయాలని చెప్పి మరి సుప్రీంకోర్టులో అప్పీల్ చేసినప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళ తీర్పు ఇవ్వడం జరిగింది సామ్యవాద లౌకికవాదం అనేది రాజ్యాంగంలో ఉన్నటువంటి గొప్ప వాట్సవి వాటిని తీసేరాదు అది ప్రజలకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వాటిని అని చెప్పి సుప్రీంకోర్టు వాళ్ళకి ఇష్టం జరిగింది డాక్టర్ బీఆర్ అంబేద్కర్ను ప్రపంచ దేశాలు వారి విగ్రహాలను పెట్టుకొని కొలుస్తూ ఉంటే ఇలా భారతదేశంలో ఏంటంటే మరి అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చే ప్రయత్నం చేస్తున్నారు అయ్యా ఈ గుహాశక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికైనా అంబేద్కర్ గురించి తెలుసుకోండి తెలవకపోతే రాజ్యాంగాన్ని చదవండి కానీ తెలిసి తెలియని అజ్ఞానంతో ఇవాళ అంబేద్కర్ మీద దాడి చేయడం అంటే ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుల మీద దాడి చేయడమే ఆయన ఎంతో కష్టపడి మరి వాళ్ళ రాజ్యాంగానికి రావడం జరిగింది మన రాజ్యాంగం అనేది మామూలు రాజ్యం కాదు రాజ్యాంగం కాదు ప్రపంచములో ఉన్నటువంటి చాలా దేశాలు ఇవాళ మన రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ఉన్నాయి కాబట్టి ఇవాళ సోదరులరా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా నేను ఒక వినోపం చేస్తూ ఉన్నాను గతంలో కూడా మనము ఇక్కడ అంబేద్కర్ కూడలిలో మరి ఖచ్చితంగా కంస విగ్రహం పెట్టాలని చెప్పి అప్పుడు అనుకున్నాము మరి ఇప్పుడున్నటువంటి గౌరవ మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ గౌరవ ఎమ్మెల్సీ గారు కానీ వారికి కూడా వినోమ చేస్తూ ఉన్నాము ఖచ్చితంగా ఏప్రిల్ ఫోర్టీన్త్ వరకు మరి అంబేద్కర్ కూడలో కంస విగ్రహం ఏర్పాటు చేయడానికి మరి కృషి చేయాలని చెప్పి అదేవిధంగా ఇవాళ అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చే ప్రయత్నం చేశారు మరి ఆ కూల్చే ప్రయత్నంలో ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ వెంటనే చర్య తీసుకోవాలి ఎందుకంటే ఎవరి అయితే ఈ భారతదేశ రాజ్యాంగం అనేది ప్రపంచంలోనే అత్యున్నత రాజ్యాంగం అని ప్రా భారత ప్రపంచమే కొనియాడుతున్న సందర్భంగా ఈ భారత రాజ్యాంగంలో ఇవాళ మనకు పా పంచాయతీ వార్డు నెంబర్ నుంచి మరి ఏదైతే పార్లమెంట్ నెంబర్ వరకు కూడా అన్ని వర్గాలకు ఇవాళ రాజ్యాంగంలో ఉన్నటువంటి మరి చూపు కల్పించినటువంటి గొప్ప రాజ్యాంగం ఇవాళ భారతదేశ రాజ్యాంగం ఈ యొక్క రాజ్యాంగం మౌలిక దూరాలకు అనుగుణంగా ప్రభుత్వాలు కూడా ఏదైతే విద్యా ఉద్యోగం రాజకీయ రంగాల్లో అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి సంపద అన్ని సమానంగా మంచి నాడే ఈ భారత రాజ్యాంగం నిజంగా పూర్స్థాయిలో పేదలకు అందుబాటులోకి వచ్చి రాజ్యాంగాన్ని పూర్తిగా అమలు చేసిన వాళ్ళుగా మరి కనబడతారు వాళ్ళకులు ఇప్పటికైనా ఈ దేశంలో అట్టడి వర్గాలకు ఏదైతే రాజ్యాంగంలో కల్పించిన హక్కులను అమలు చేసే విధంగా చర్యలు చేపట్టాలి అదేవిధంగా విధంగా దగ్గరుండి ఈ యొక్క మరి నిర్మాణాన్ని పూర్తిగా ఒక ఏదైతే దాన్ని పునర్నిర్మించి ఇవాళ మనకి ఇవాళ అందుబాటులోకి తీసుకెళ్తారో ప్రత్యేకంగా వారికి దళితుల పక్షాన ధన్యవాదాలు తెలియ తెలియజేస్తూ ఉంటాం ఏది ఏమైనా భారత రాజ్యాంగాన్ని భారత దేశాన్ని ఈ భారత విగ్రహాలను కూడా కాపాడుతున్న బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని సందర్భంగా రాజ్య భారత రాజ్యాంగ దినోత్సవం బిల్లా జగిత్యాల పట్టణంలో స్థానిక రాష్ట్ర చౌరస్తలో మరి ఆయన రాజ్యాంగం రచించి మరి ఈరోజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తారీఖునాడు మనకి రాజ్యాంగాన్ని మన చేతిలో పెట్టి మరి రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పేసి ప్రతి పౌరుడి మీద ఈ బాధ్యత ఉంది అని చెప్పేసి ఆయన ఆ రోజు చెప్పడం వల్లనే మరి ఏరైతే ఈ బడుగు బలహీన వర్గాలు అట్లాగే మహిళలు ఈరోజు ఇంతమంది ఇంత రాజకీయంలో ఉండి ప్రతి ఒక్క సంస్థలలో ఉన్నారు అంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి అలాంటి అంబేద్కర్ గారి ఈ రాజ్యాంగం రచించిన ఈరోజు మరి ఇక్కడికి విచ్చేసిన స్థానిక కౌన్సిలర్ ఇక్కడ కౌన్సిలర్ అయిన పదకొండవ వార్డు కౌన్సిలర్ అయిన డాక్టర్ బాలే లతా అండ్ శంకర్ గారికి అలాగే రాజ్ కుమార్ గారికి ఇక్కడ విచ్చేసిన దళిత నాయకులందరికీ మరి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి ఇలాంటి ఒక రాజ్యాంగం నతించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఉదయపూర్వక ధన్యవాదాలు ఎందుకంటే ఈరోజు రాజ్యాంగం ఉంది కాబట్టి ప్రతి ఒక పౌరుడు తన బాధ్యతగా ప్రవర్తిస్తున్నాడు అదే రాజ్యాంగం లేకపోతే ఏ పౌరులు కూడా వాళ్ళు వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళకు తోచినట్టు చేసుకునేవాళ్ళు మరి రాజ్యాంగం ఉంది కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క దళిత నాయకులకు కానీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ జీటి ప్రతి ఒక్కరికి పడుకోగలగిన వర్గాలకు ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నారు మరి దానికి కారణమైన ఇంకా అన్నిటికంటే విశేషం ఏంటంటే ఈరోజు మహిళలు ఇంత స్వేచ్ఛ వాయి పీల్చుకుంటున్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం కాబట్టి మరి ఇలాంటి ఒక రాజ్యాంగంలో మన అందరం ఉండి అలాంటి ఒక రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉన్నందున ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి ఇలాంటి రాజ్యాంగాన్ని రచించినందుకు అట్లాగే దీంతో పాటు ఈరోజు స్థానిక సంస్థలలో కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు ఇక్కడ చూసుకుంటే ధర్మపురి అట్లూరు లక్ష్మీనన్న కావచ్చు ఎస్ చొప్పదండి ఎమ్మెల్యే గారు కావచ్చు ఎంపీలు ఉన్నారు వంశీ గారు వాళ్ళ నాన్నగారు ఉన్నారు ఎవ్వరు చూడండి ఇప్పుడు ఫిఫ్టీ కంటే సిక్స్టీ పర్సెంట్ రిజర్వేషన్లో ఎట్లయితే బీసీలు ఉన్నారో అట్లాగే ఎస్సీ ఎస్టీలు కూడా ఇంత రిజర్వేషన్తో పాటు స్థానిక సంస్థలలో కూడా మా దగ్గర కూడా ఇంతమంది ఉండడం మరి ఏ సంస్థలలో కూడా ఈరోజు ఇంత వాళ్ళకి అవకాశాలు ఉన్నాయంటే దానికి కారణం అంబేద్కర్ గారు కాబట్టి ఆయన రచించిన రాజ్యాంగం కాబట్టి మరి ఈరోజు ప్రభుత్వం కూడా మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరినీ ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ మైనార్టీస్కి కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ వారికి ఇంత అవకాశం ఇస్తుంది అంటే అది కేవలం ఆ ఘనత రాజ్యాంగం సృష్టించిన కేవలం బిఆర్ అంబేద్కర్ గారికి మరి అలాంటిది ఆ రోజు రాహుల్ గాంధీ గారు కూడా ఆ బుక్కు పట్టుకొని చెప్పి ఈ రాజ్యాంగాన్ని బదిలీపెట్టేది లేదు నేనే గిట్ల ఈ ప్రభుత్వంలోకి వస్తే నేనే గిట్ల ప్రధానమంత్రి అయితే ఈ రాజ్యాంగాన్ని నేను చూపిస్తా దీన్ని ఖచ్చితంగా నిరూపిస్తా అని చెప్పేసి చెప్పాడు మరి దయచేసి కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒకటే విన్నప్పుడు కేంద్రంలో కానీ యావత్ భారతదేశంలో రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉంది ఇలాంటి ఆకతాయిల వల్ల కూడా కొంచెం వరకు మనకి ఇబ్బందిగా శిక్షించాలి వాళ్ళు ఎంతటి వారాయనని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది ఈ రోజు కూడా చెప్పడం జరుగుతుంది మరి ఇలాంటి ఒక రాజ్యాంగం సృష్టించిన మన బీఆర్ అంబేద్కర్ గారికి హృదయపూర్వక మనం ఎంతటి స్వేచ్ఛ వాయులు తీర్చుకుంటున్నామంటే హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి మరి ఇక్కడికి విచ్చేసి మా దళిత సోదరులందరికీ అన్ని అన్ని వర్గాల దళిత సోదరులందరికీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను